Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి నవంబర్ వేతనాలు పెద్ద సమస్యగా మారాయి. గడిచిన కొన్ని నెలలుగా ఒకటి లేదా రెండు మూడు తారీఖుల నాటికి అందరికీ జీతాలు జమైపోతున్నాయి. కానీ నవంబర్లో అనూహ్యంగా ఆరో తారీఖు నాడు కూడా కొందరికి జీతాలు జమ కావాల్సిన పరిస్థితి వచ్చింది. డిపార్ట్మెంట్స్ వారీగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క డిపార్ట్మెంట్కి జీతాలు జమ అవుతున్నటువంటి తీరు చాలా విస్మయకరంగా కనిపించింది. ప్రభుత్వ ఉద్యోగులందరికీ ఒకే రోజు జీతాలు ఇచ్చే పరిస్థితి నుంచి ఒక్కొక్కరికి ఒక్కొక్క రోజు చెల్లించే పరిస్థితి తీసుకొచ్చిన దైన్యం మీద చాలామంది కలవరపడుతున్నారు. అయితే ఈసారి రాష్ట్రంలో ఉపాధ్యాయులకి మిగిలిన సిబ్బందితో పోలిస్తే కొంచెం ముందుగా వేతనాలు ఇచ్చారు. ఇరిగేషన్, రెవెన్యూ, మున్సిపల్ ఇలాంటి ముఖ్యమైన శాఖలు ఉద్యోగులు కూడా ఎదురు చూడక తప్పని పరిస్థితి వచ్చింది. రెవెన్యూ సిబ్బందికి అయితే ఆరో తారీఖు నాడు, ఇరిగేషన్ వాళ్ళకంటే ఐదో తారీఖు నాడు, ఇట్టా ఒక్కొక్కరికి ఒక్కొక్క రోజు జీతాలు జమ అయ్యాయి. ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చింది? చాలా ముఖ్యమైనటువంటి పరిణామం. రాష్ట్ర ప్రభుత్వం ఈ ఆర్థిక సంవత్సరంలో బడ్జెట్లో తీసుకోవలసిన ఎనభై వేల కోట్ల రూపాయల సుమారు అప్పుని ఇప్పటికే దాదాపు తొంభై శాతం వరకు చేరిపోయింది. అంటే సుమారుగా డెబ్బై వేల కోట్ల రూపాయల అప్పులు ఈ ఆర్థిక సంవత్సరంలో తెచ్చేసింది. ఇక మరి మిగిలిన నాలుగైదు నెలల పరిస్థితి ఏంటి? వచ్చే మార్చి నెలాఖరు వరకు రాష్ట్ర ప్రభుత్వం ఎలా గడవాలి? చాలా పెద్ద ప్రశ్నగా ఇప్పుడు కూటమి సర్కారు ముందు కనిపిస్తోంది. ఈ నెలలో భారీగా అప్పులు తీసుకొచ్చే అవకాశం ప్రభుత్వానికి దక్కలేదు. ప్రతి నెల ఆఖరిలో కానీ ఆ నెల ఒకటి రెండు తారీఖుల్లోగా కానీ ఐదు నుంచి కనీసంగా ఐదు వేలు తగ్గకుండా అప్పులు తీసుకొచ్చిన దాఖలాలు గడిచిన ఆరేడు నెలలుగా చూసాం. ఈ నెలలో మాత్రం అలాంటి అవకాశం లేకపోవడంతో కేవలం మూడు వేల రూపాయల అప్పు మాత్రమే మొన్న మూడో తారీఖు నాడు రాష్ట్ర ప్రభుత్వం ఆర్బీఐ నుంచి తీసుకోగలిగింది. మూడో తారీఖున ఆర్బీఐ నుంచి మూడు వేల కోట్ల రూపాయల అప్పు తీసుకున్న తర్వాత మాత్రమే కొన్ని శాఖల సిబ్బందికి జీతాలు వేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు మరి బడ్జెట్లో రాష్ట్ర ప్రభుత్వం ఉన్న పరిమితి మేరకు ఎఫ్ఆర్బిఎం యాక్ట్ ప్రకారంగా తీసుకోవలసినటువంటి రుణాలు మొత్తం డిసెంబర్ ఫస్ట్ వీక్ నాటికే తీసేసుకుంటే ఆ తర్వాత ఉద్యోగుల వేతనాల పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక శాఖ ముందు చాలా పెద్ద పెను సవాలుగా మారబోతున్నటువంటి విషయం ఇది. రాబోయే నాలుగైదు నెలల పాటు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు వేతనాల కోసం నవంబర్ నెల మాదిరిగానే ఎదురు చూడక తప్పని పరిస్థితి దాపురించబోతుందా అనే ఆందోళన మొదలైపోయింది.
ఖచ్చితంగా నవంబర్తో రాష్ట్ర ప్రభుత్వ అప్పుల కోట ఆర్బీఐ నుంచి తీసుకునే బడ్జెట్లో రుణాలు మొత్తం పూర్తయిపోతే ఇక డిసెంబర్ నుంచి ప్రభుత్వ గడవడం ఎలా అన్నదే ఎవరికి అంతుపట్టినటువంటి విషయంగా మారింది. దానికి తగ్గట్టుగా ఇప్పటికే వివిధ రూపాల్లో అప్పులు తీసుకొచ్చే ప్రయత్నాలు కూడా మొదలయ్యాయి. అమరావతి పేరుతో అదనంగా మరొక ముప్పై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల అప్పు కోసం ఇప్పటికే అంగీకారం కుదురుతోంది. దాంతోపాటుగా జల్ జీవన్ మిషన్ పేరుతో మరొక పదివేల కోట్ల రూపాయల అప్పు కోసం అంతా సిద్ధమవుతోంది. ఇతర కార్పొరేషన్ల ద్వారా కూడా భారీగా అప్పులు తీసుకొచ్చే ప్రయత్నానికి Chandrababu సర్కారు పూనుకుంటుంది. ఆ అప్పుల ఫలితాలన్నీ ఫలిస్తే, ఆ ప్రయత్నాలన్నీ నెరవేరితే అప్పుడు ఉద్యోగులకి జీతాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. లేదంటే మాత్రం ప్రభుత్వం చిక్కుల్లో పడడం అనివార్యమవుతుంది. ఓవర్ డ్రాఫ్ట్ ద్వారా కొంత మనుగడ సాగించవచ్చు అని అనేక మంది అంచనా వేస్తున్నారు. కానీ ఓవర్ డ్రాఫ్ట్ కూడా ఎంత మేరకు, ఎన్నాళ్ల పాటు అన్నది చాలా చాలా ముఖ్యమైనటువంటి పరిణామం. దాంతో Andhra Pradeshలో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి రాబోయే నాలుగు నెలల పాటు అనేక అనేక పరీక్షలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ప్రభుత్వం నవంబర్ నెలలోనే సకాలంలో అప్పులు తీసుకురాలేక జీతాలు ఆరో తారీఖు వరకు చెల్లిస్తూనే ఉంటే ఇక ఆ తర్వాత డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలల్లో ఏ డేట్ నాటికి చెల్లించగలుగుతుంది అన్నది ఇప్పుడే ఎవరూ స్పష్టత ఇవ్వలేని పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఈ సమస్య నుంచి Chandrababu ఎలా గట్టెక్కుతారు? ఏ రీతిన ప్రభుత్వ ఉద్యోగుల్ని గట్టెక్కిస్తారు? చాలా చాలా కీలకమైనటువంటి పరిణామం. ఇప్పటికే కూటమి ప్రభుత్వం చెప్పుకుంటుంది, తాము వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పాలనకు భిన్నంగా ఒకటో తారీఖునే వేతనాలు చెల్లిస్తున్నాం అని చెప్పుకుంటోంది. కానీ చెప్పుకున్న దానికి భిన్నంగా ఆచరణ కనిపిస్తోంది. ఈ నెలలోనే ఆరో తారీఖు నాటి వరకు కొందరికి జీతాలు జమ అవుతూనే వచ్చాయంటే ఏ రీతినుందో వ్యవహారం ఇట్టే అర్థమవుతుంది. మరి రాబోయే నెలల్లో ఎలా ఉంటుంది అన్నదే ఇప్పుడు ఎవరికి అంతుపట్టినటువంటి విషయం. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఆందోళన కలిగిస్తున్న విషయం. ఇలాంటి విషయాల్లో ప్రభుత్వం త్వరగా మేల్కొని భవిష్యత్ నాలుగైదు నెలల పాటు సమస్య తీవ్రతరం కాకుండా, ఉద్యోగులు ఎక్కువ రోజుల పాటు వేచి చూడాల్సిన పరిస్థితి తీసుకురాకుండా, ఎదురు చూపులతో గడపాల్సిన దుస్థితిలోకి నెట్టకుండా తగిన చర్యలు తీసుకోవలసిన బాధ్యత ఉంటుంది. డబుల్ ఇంజన్ సర్కార్ అని, కేంద్రంలో తామే ప్రభుత్వాన్ని నిలబెట్టామని ఇవన్నీ చెప్పుకుంటున్నప్పుడు దానికి తగ్గట్టుగా కేంద్ర ప్రభుత్వంతో ముందస్తు ఏర్పాట్లు చేసుకుని రాష్ట్రంలో ప్రభుత్వ సిబ్బందికి ఎటువంటి సమస్య రాకుండా, ప్రభుత్వ కార్యకలాపాలకి ఆటంకం కలగకుండా చూడాల్సిన బాధ్యత Chandrababu మీద ఉంటుందని చెప్పొచ్చు.